నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు సెంటర్ వద్ద అధిక మొత్తంలో నకిలీ సిగరెట్లను కనుగొన్న విజిలెన్స్ అధికారులు. అధికారుల వివరాల మేరకు విజిలెన్స్ ఎస్పీ ఆదేశాల మేరకు vigilance and enforcement CI SK Subhan, AE Venkatareddy, vigilance tahsildar Krishnaprasad ఆధ్వర్యంలో కోవూరు ఇనమడుగు సెంటర్ వద్ద ఉన్న గట్టి పార్సల్ సర్వీస్ గోడౌన్లో విజిలెన్స్ దాడులు నిర్వహించి సుమారు 47 లక్షల విలువ చేసే నకిలీ సిగరెట్లను కనుగొని వాటికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో సిగరెట్లను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. గోడౌన్కి సంబంధించిన పూర్తి వివరాలు దర్యాప్తులో తెలియాల్సి ఉందని అధికారులు తెలిపారు.
వాస్తవమే. 10 మంది.
వాళ్ళు ఎట్లే.
ఈరోజు విజిలెన్స్ వారికి రాబడిన సమాచారం మేరకు మా యొక్క జిల్లా యూనిట్ ఆఫీసర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ కోవూరు దగ్గర ఈ గట్టి కొరియర్ దగ్గర మేము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ 99 బాక్సులు, అంటే ఈచ్ బాక్స్కి రెండు, మొత్తం 1,18,800 ప్యాకెట్స్ సిగరెట్స్ ఉన్నాయి.
వెనక్కి తీరా. తీ ఇంకా వెనక్కి.
ఇవి విమల్ కంపెనీకి సంబంధించిన సిగరెట్లు అని వాటి మీద వేసి ఉన్నాయి. విమల్ అనే బ్రాండు సిగరెట్లలో లేదు, అది ఎక్కడ రిజిస్టర్ కావట్లేదు. కాబట్టి అవి నకిలీ బ్రాండ్లు అని, అదేవిధంగా కొంచెం హానికరమైనవని ప్రజలకి ఇవి గుర్తించి వీటిని సీజ్ చేయడం జరిగింది. వీటి యొక్క విలువ 47,52,000 రూపాయలు నిర్ధారించాము. వీటిని తదుపరి చర్యల నిమిత్తం సంబంధిత పోలీస్ స్టేషన్కి పంపడం జరుగుతుంది.
సార్, ఆల్రెడీ సేల్స్ అయిపోయి ఉంటాయి, వాటి పరిస్థితి ఏంటి సార్? ఇది ఆల్రెడీ అంతకు ముందు నుంచి గుట్టు చప్పుడు కాకుండా జరుగుతుంది కదా ఈ వ్యాపారం అంటుండు.
అర్థం కాలేదు. అంటే వివిధ రకాలుగా సమాచారం రావాలి. ముందుగా మాకేమైనా సమాచారం వచ్చినట్లయితే ఇలాగే రైడ్ చేసి వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది పాట్నా దగ్గర నుంచి వస్తుంది.
ఇక్కడ ఎవరికి ఇచ్చారు సార్ అది? పర్చేసర్ ఎవరు? అడ్రస్ ఉంటుంది కదా సార్.
కమల్ తివారీ, అలాగే ఇక్కడ అటు చూసే మేనేజర్ జగదీష్, రామలింగాపురం దగ్గర అతని ఆఫీస్ ఉన్నట్టుగా తెలిసింది మాకు.
ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా అదుపు తీస్తున్నారు సార్, వాళ్ళిద్దరిని కూడా.
దానిపైన ఫర్దర్గా కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం కోవూరు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది వాళ్ళకి.
మొత్తంలో రెండు.